Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో దీనికంటే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇంకా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం ఎప్పుడు అంటే ఇక్కడ May twenty two. Okay, international telecommunication union ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? జెనీవా. అంతర్జాతీయ న్యాయస్థానంకు ఎన్నికైన తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరు? రోజాలిన్ హిగ్గిన్స్. కైగా అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది? కర్ణాటక. సో త్రిభుజాకృతిలో ఉన్న సముద్రం ఏది? పసిఫిక్ మహాసముద్రం. సింధు నాగరికత ప్రజలకు తెలియని జంతువు? గుర్రం. ఇండియన్ నెపోలియన్ అని ఎవరిని పిలుస్తారు? సముద్రగుప్తుడు. టెంపుల్ టౌన్ ఆఫ్ ఇండియాగా దేనిని పిలుస్తారు? భువనేశ్వర్. ఓకే ఫ్రెండ్స్, సో ఇలాంటి ఈ వీడియోస్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you friends, have a nice day.